హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని PG takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ, ఇప్పటికి మీకు చాలా డౌట్ వచ్చింది కదా, ఏదో చేతిలో పెట్టేసుకొని ఉన్నాను అని. యాక్చువల్గా ఫుల్ లెంత్ వీడియో వచ్చి మన పూర్ణిమ లైఫ్ స్టైల్ ముచ్చట్లో పెడుతున్నాను. ఈ శారీ ఎంత కాస్ట్ ఉండొచ్చు మీకు ఏదన్నా సో అనిపిస్తే ఒక చిన్న కామెంట్ అయితే పెట్టేసింది. చిన్న వీడియోని షేర్ చేస్తాను. దీని ఫుల్ డీటెయిల్స్ అంతా మన ఇంకో ఛానల్ ఉంది కదా, పూర్ణిమ లైఫ్ స్టైల్ ముచ్చట్లు, దాంట్లో అయితే షేర్ చేసేస్తాను. కాకపోతే ఒక చిన్న వీడియో, శారీ ఎలా ఉంది, ఇంక ఈ శారీని ఎందుకు చూపిస్తున్నాను అన్నది మీకు ఒక అంటే చిన్న ఫజిల్లా చెప్తున్నాను అనమాట. ఇవాళ వీడియోనైతే అందులో షేర్ చేసేస్తాను. మన సిస్టర్స్ ఎవరన్నా ఉంటే, మన ఛానల్ రెండు ఛానల్స్ చూసే వాళ్ళు ఉంటే ఒక లుక్ అయితే వేసేసిండి. ఇంకా శారీ డీటెయిల్స్ అయితే నేను దాంట్లో పెట్టేస్తానండి. బాగుంది కదా శారీ, ఎక్సలెంట్ ఉంది కదా కలర్ కాంబినేషన్ కానీ. ఇది ఎంత కాస్ట్ అయ్యి ఉండొచ్చు? సో మన సిస్టర్స్ అందరికీ నేను చెప్పాను అనమాట, నెల్లూరుకి వచ్చినాము, నెల్లూరులో షాపింగ్ అయితే చేశాను, ఇంకేమేమి కొన్నాను అన్నది కూడా అందులో చూపెట్టేస్తాను. ఈ శారీస్ అయితే కొంచెం చూపించాలని ఇంట్రెస్ట్తో, యాంగ్జైటీతో మీకైతే చిన్న షార్ట్ వీడియో అయితే చేస్తున్నాను అబ్బా, అసలు మిస్ అయ్యకుండా చూసేసిండి. ఇంకా శారీ విశేషాలు కానీ చెప్పేస్తాను. ఇది రెండు శారీస్ ఉన్నాయని డౌట్గా ఉందా మీకు? ఇంకా వేరే శారీస్ కూడా ఉన్నాయి, వాటిని అయితే చూపించను. ఇవైతే డీటెయిల్స్ అంతా ఆ ఛానల్లో చెప్పేస్తాను. ఇంకా లేట్ చేయకుండా వచ్చేసిండి బా. నచ్చితే ప్లీజ్ ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోతారు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్, సీ you, Tata.